బైబిల్లో దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలుకు, ఆ రోజుల్లో దేవుని స్వాస్థ్యమైన ప్రజలు ఇశ్రాయేలీయులు. అలాంటి దేవుని ప్రజల మీద దేవుడు ఒక వ్యక్తిని ప్రేమించి తనను తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలుల మీద రాజుగా అభిషేకించినాడు. అప్పటి వరకు ఇశ్రాయేల్ ప్రజలకు రాజులు లేరు. ప్రపంచంలో అన్ని జనాలకు రాజులు ఉన్నారు. అన్ని రకాలైనటువంటి ఆ రాజ్యాలకు రాజు ఉన్నాడు. కానీ ఇస్రాయేల్ ప్రజలకు ఆ రోజుల్లో రాజు లేడు. ప్రవక్తలు, వారిని న్యాయాధిపతులను పిలిచేవాళ్ళు. న్యాయాధిపతులు దేవుని స్వాస్థ్యమైనటువంటి ఇస్రాయేల్ ప్రజలను నడిపిస్తూ, వారికి దేవుని మాటలు బోధిస్తూ, వారిని దేవుని మార్గంలో నడిపిస్తూ, వారి శత్రువుల నుండి వారికి యుద్ధ నైపుణ్యాలను చెప్తూ దేవుని మార్గంలో ఆ ప్రజలను నడిపిస్తున్నటువంటి రోజుల్లో ఇస్రాయేల్ ప్రజలు వచ్చి దేవుని ప్రవక్త అయినటువంటి న్యాయాధిపతి అయినటువంటి సమూయేలు దగ్గరికి వచ్చి, లోకంలో ఉన్న అందరికీ రాజులు ఉన్నారు కాబట్టి మాకు కూడా ఆ లోకంలో ఉన్న రాజుల వల్ల మాకు కూడా ఒక రాజును నియమించని చెప్పినారు. ఆ మాట దేవునికి తర్వాత సమూయేలుకి ప్రతికూలంగా అనిపించింది. ఎందుకంటే దేవుడు నడిపిస్తుంటే కాదు, మాకు దేవుడు కాదు రాజు కావాలని అన్నాడు. సరే అని దేవుడు తన స్వాస్థ్యం అయినటువంటి ఆ ప్రజలకు రాజుగా నియమించాలంటే ఒక వ్యక్తి కావాలని దేవుడు మంచి ఒక పరిస్థితులలో సౌలు అనేటువంటి వ్యక్తిని దేవుడు తన ప్రజలకు రాజుగా నియమించాడు. చూడండి, దేవుని ప్రజల మీద రాజుగా నియమించడం అంటే ఎంత గొప్ప సంగతం. దేవుడి స్వాస్థ్యమైనటువంటి వారిని పరిపాలించడం అంటే గొప్ప ఆశీర్వాదం. కానీ ఈ సౌలు విషయానికి వస్తే, సౌలు ఎంతవరకు అయితే ఆయన అధికారంలో లేడో, ఆయనకు అధికారం లేదో అప్పుడు దేవునికి లోబడి జీవించిండు. ఎప్పుడైతే అధికారం ఉందో, కొన్ని సంవత్సరాలు అధికారంలో జీవిస్తున్నటువంటి సమయంలో జీవిస్తూ జీవిస్తూ అధికారానికి అలవాటు పడిపోయిండు. అధికారానికి వచ్చినప్పుడు దేవుడు, నేను ఎన్నిక లేని వాడిని దేవుడు నన్ను ఎన్నిక చేసి నన్ను నా కుటుంబాన్ని అధికారం ఇచ్చిండని ఎంతో సంతోషించిండు. దేవుని పట్ల కృతజ్ఞతతో జీవించేవాడు. రాను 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 అధికారానికి బానిసైపోయాడు. అధికారం కోసమే జీవించేటువంటి మనిషిగా మారిపోయాడు. అధికారం కోసం ఎన్నో దేవునికి విరుద్ధమైనటువంటి పనులు చేయడం జరిగింది. దావీదు అనేటువంటి వ్యక్తిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎందుకంటే ఈ సౌలు ఆలోచన విధానం, సౌలు యొక్క మనసు బాగలేదని దేవుడు ఎరిగి ఆ తర్వాత సౌలుకు మారుగా దావీదు అనేటువంటి వ్యక్తిని దేవుడు ఏర్పరచుకున్నట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. అలాంటి సందర్భంలో సౌలు దావీదు ఎదగకుండా అణిచివేయాలని ఎన్నో రకాలుగా ఆయన ప్రయత్నాలు చేశాడు. అయితే కానీ వాటన్నింటినీ దేవుడు కొట్టివేశాడు. సౌలు కుటుంబము కంప్లీట్గా ఆ రాజరికపు వ్యవస్థ నుంచి దేవుడు తీసేశాడు. ఆ తర్వాత ఎవరినైతే సౌలు తొక్కేయాలి, అధికారంకు రాకుండా చూడాలని అనుకున్నాడో ఆ యొక్క దావీదును దేవుడు రాజుగా అభిషేకించి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలుకు 40 సంవత్సరాలుగా 40 సంవత్సరాల అధికారాన్ని ఇచ్చాడు ఆయనకి. ఇప్పుడు మనం చదువుకున్న దాంట్లో మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, విశ్వాసులుగా విశ్వాసానికి వచ్చిన కొత్తలో దేవుని పట్ల కృతజ్ఞత భావం కలిగి, దేవుని పట్ల యథార్థత కలిగి జీవిస్తూ ఉంటాం. కొద్ది కాలం విశ్వాసంలో నడిచిన తర్వాత, దేవునితో నడిచిన తర్వాత కొంతమంది వ్యక్తులు ఏమైతా ఉంటారంటే, వారు దేవుని వైపు కాకుండా, దేవుని చిత్తానుసారంగా కాకుండా వారు వారికి కావాల్సినటువంటి పద్ధతిలో నడుస్తూ ఉంటారు. దేవుడు చూడకుండా లేడు, దేవుడు ప్రతిదీ గమనిస్తూ ఉన్నాడు. ఎందుకంటే భక్తుడు ఒక మాట చెప్తా ఉన్నాడు బైబిల్ గ్రంథంలో, నా నాలుకకు మాట రాక మునిపే నీవు దాన్ని ఎరిగి ఉన్నావు, నేను నీకు మరుగై ఉండలేదు, నా తల్లి గర్భమందు నేను రూపించబడక మునిపే, నీవు నా తల్లి గర్భము నుండి నేను బయటికి రాక మునిపే నువ్వు నన్ను ఎరిగి ఉన్నావు అని భక్తుడు తెలియపరుస్తూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన పాఠం ఏంటంటే, సౌలు అనుకున్నాడు శాశ్వత కాలం అధికారం నాకే కావాలి. శాశ్వత కాలం అధికారం కావాలి ఒక వ్యక్తికి అంటే దేవుని చిత్తానుసారంగా నిలబడాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా సౌలు నేను రాజు కావాలనేటువంటి ఆ ఆలోచన సౌలుకు లేనప్పుడు దేవుడు తీసుకొని వచ్చి సౌలును ఇశ్రాయేలుల మీద రాజుగా నియమించాడు. రెండవది, సౌలు కుటుంబం బెన్యామీను గోత్రానికి సంబంధించింది, ఎన్నికలేని గోత్రంగా ఉంది బైబిల్లో. అలాంటి ఎన్నికలేని గోత్రంలో ఉన్నటువంటి సౌలును తీసుకొని వచ్చి దేవుడు తన ప్రజలైనటువంటి, తన స్వాస్థ్యమైనటువంటి ప్రజలకు రాజుగా నియమించాడు. అయితే అప్పటి వరకు కృతజ్ఞతతో ఉన్న వ్యక్తి అధికారాన్ని ప్రేమించడం నేర్చుకున్నాడు. అధికారాన్ని ప్రేమిస్తే ఒక వ్యక్తి దేవునికి దూరం అవుతాడు. దీంట్లో మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి భాగం ఏంటంటే, దేవుని ప్రజలమైన మనము ఎప్పుడు కూడా అధికారాన్ని ప్రేమించొద్దు, దేవుణ్ణి ప్రేమించాలి. ఎప్పుడైతే నువ్వు అధికారాన్ని ప్రేమిస్తావో దేవునికి దూరం అయిపోతావు. ఎప్పుడైతే నువ్వు దేవునికి దగ్గరగా ఉంటావో అధికారం you don't care. అధికారం ఉందా లేదా దాని గురించి ఎక్కువగా నువ్వు దిగులు చెందవు. దేవునితో నువ్వు నడిస్తే అధికారం నీ వెంట నడుస్తుంది. కానీ సౌలు యొక్క జీవితంలో ఆయన జీవితంలో అధికారానికి వచ్చిన తర్వాత కొత్తలో దేవునికి లోబడి ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ఆయన ఆ పరిపాలన విధానంలో అధికారంలో కొనసాగుతున్న కొంతకాలానికి ఆయన అధికారాన్ని ప్రేమించడం నేర్చుకుండు. కాబట్టి ఎప్పుడైతే మనం అధికారాన్ని నేర్చుకుంటాం, అధికారాన్ని ప్రేమిస్తామో దేవుణ్ణి వదిలిపెట్టడం జరుగుతుంది. అప్పుడు ఏమైందంటే దేవుని వదిలిపెడితే ఆటోమేటిక్గా మనకి అధికారాలు దూరం అవుతాయి. మనము ఈ పాఠం ద్వారా నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనము దేవుణ్ణి ప్రేమిస్తే అధికారాన్ని లెక్క చేయం. దేవుణ్ణి ప్రేమిస్తే అధికారాలు మన వెనక నడుస్తాయి. అదే దావీదు విషయానికి వస్తే, దావీదు అధికారం కోసం ప్రయాసపడలేదు. సౌలు దావీదు తరుముతూ కొండ గుహలోకి వచ్చినప్పుడు వాళ్ళు నిద్రిస్తున్న సమయంలో సౌలు ఆయన సైన్యము, దావీదు తన సహకారిగా ఉన్నటువంటి వ్యక్తి సౌలు నిద్రించిన ప్రాంతానికి వెళ్ళి సౌలు యొక్క నీలబుడ్డిని తర్వాత ఆయన బట్టను కోసుకొని రావడం జరుగుతుంది. ఆ రోజు వచ్చి కొంత దూరం వచ్చిన తర్వాత చీకట్లో చెప్తాడు, సౌలు నా తండ్రి, సౌలా నా తండ్రి, నిన్ను చంపాలనే ఆశ నాకు లేదు అధికారం కోసం. ఒకవేళ నిన్ను చంపాలనే ఆశ నాకుండి అధికారాన్ని నేను ప్రేమిస్తే, నేను నిద్రించిన చోటుకు వచ్చి నీ దగ్గరకు వచ్చి నీ బట్టలు తీసుకొని వచ్చిన, నీ బట్ట చెంగును, నీ నీళ్ళబుడ్డిని తీసుకొని వచ్చిన చూసుకో, నాకు ఆ ఉద్దేశం లేదు అని చెప్పడం జరిగింది. ఇక్కడ దావీదు యొక్క జీవితంలో పాఠం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దావీదు అధికారాన్ని ప్రేమించలేదు, ఆయన దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన జీవితంలో ఆయన రాజుగా దేవుడు అభిషేకించిన తర్వాత కూడా ఆయన ప్రతిసారి ఆయన దేవుని ప్రేమిస్తూ దేవుని ప్రేమిస్తూ అధికారాన్ని అంతటిని కూడా ఆయన ఒక లెక్కలేని, అంటే దేవుని కంటే దేవునితో కంపేర్ చేసి చూసినప్పుడు దేవుణ్ణి ఆయన అత్యంత ప్రేమించడం జరిగింది. మనము దేవుని మందసాన్ని తీసుకొని వచ్చినటువంటి సందర్భం మనకు తెలుసు బైబిల్లో. దావీదు ఎఫోదు కట్టుకొని ఒక నార్మల్ వ్యక్తిలా, ఒక రాజు, ఇశ్రాయేలు దేవుని స్వాస్థ్యమైనటువంటి ప్రజల మీద ఉన్నటువంటి గొప్ప రాజు, ఆ రోజుల్లోనే 6 లక్షల సైన్యం కలిగినటువంటి రాజు, ఆయన దేవుని మందసం ముందు నాట్యం చేసినాడంట. అంటే మీకా అనేటువంటి ఆయన భార్య అన్నది, నువ్వు ఒక రాజు అయ్యింది ఇలాంటి పరిస్థితి ఏంది, నువ్వు ఒక నార్మల్ వ్యక్తిలాగా రోడ్డు మీద మందసం ముందు డ్యాన్స్ చేస్తున్నావు అంటే, నా ఏదైనా కానివ్వండి, నా దేవుడు నాకు ముఖ్యమని చెప్పినాడు. చూడండి ప్రియులారా, దేవుడు కోసము ఎవరైతే దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో అధికారం వారి చుట్టూ తిరుగుతుంది. అదే సౌలు జీవితంలో అధికారానికి వచ్చిన తర్వాత ఆయన అధికారాన్ని ప్రేమించిన దేవుణ్ణి వదిలిపెట్టింది కాబట్టి ఆయనకు ఆయన తరాలకు అధికారం దూరమైంది. ప్రేమైన దేవుని బిడ్డ, నీ జీవితంలో మరి నువ్వు నీకున్నటువంటి పొజిషన్ ప్రేమిస్తున్నావా, దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? నీకున్నటువంటి పొజిషన్ నువ్వు ప్రేమిస్తే నువ్వు దేవునికి దూరం అవుతావు. నువ్వు చేసే ఉద్యోగం కావచ్చు, నువ్వు చేసే బిజినెస్ కావచ్చు, అది నువ్వు చేయి, కానీ దేవుని కంటే ఎక్కువగా ప్రేమించాల్సింది కాదు అది. ఎందుకంటే దేవుడు నిన్ను పోషించగలిగిన సమర్థుడు. ఆ ఉద్యోగం నువ్వు చేస్తూ ఉన్నావంటేనే అది దేవుడు నీకు ఏర్పాటు చేసినటువంటి ఉద్యోగం. ఇప్పుడు సౌలు జీవితంలో రాజు అయ్యాడంటే దేవుడు రాజును చేశాడు అక్కడ ఆయన. సౌలుకి ఏ ఆధిక్యత లేదు, రాజు అయ్యే ఆధిక్యత. ఎందుకంటే సౌలు ఆ రాజు కాకముందు మనం చూస్తే వాళ్ళ నాన్న ఒక మనిషినిచ్చి గాడిదలు ఎక్కడో తప్పిపోయిన ఎత్తుకొని రా అని చెప్పి పంపించడం జరిగింది. అలాంటి వ్యక్తిని ప్రశస్తమైనటువంటి దేవుని ప్రజలకు రాజుగా నియమించినాడు. కానీ ఆ అధికారాన్ని ప్రేమించి దేవునికి దూరమై తన అధికారాన్ని కోల్పోయాడు.